హలో అండి, welcome to our channel. It's me Honey and welcome to Honey's all in one channel. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను గార్డెన్లో ఎరువు మొక్కలకి ఎలా ఇస్తాను అంటే ఏ విధంగా ఇచ్చుకోవాలి, ఏ టైంకి ఇచ్చుకోవాలి, ఎలాంటి ఎరువు వాడాలి, ఏది బెస్ట్ అనేది డిస్కస్ చేద్దాం. దానికి ముందు నేను వింటర్కి నేనైతే క్యాబేజీ కాలీఫ్లవర్ సీడ్స్ అయితే నాటుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవాల్లాగా ఉంటాయి రెండు, కాలీఫ్లవర్ క్యాబేజీయే. ఇక్కడ ఆవాల్లాగా ఉంటాయి రెండు కూడా. అంటే ఈ రెండు ఒకేలా ఉంటాయి, మనకి తేడా ఏమి ఉండదు సీడ్స్. కానీ పెరిగిన తర్వాత అంటే లైట్గా తేడా ఉంటుందేమో కానీ పెరిగిన తర్వాత మనకి అనేది డిఫరెన్స్ అయితే తెలుస్తుంది, ఏది క్యాబేజీ ఏది కాలీఫ్లవర్ అని. నేనైతే ఇంత చిన్న కుండీలో నాటుకోవడానికి రీజన్ ఏంటంటే నాకు టూ టు ఫోర్ చాలు, ప్లాంట్స్ ఎక్కువ అయితే పెంచుకోను. ఎందుకంటే ఫస్ట్ టైం పెంచుతున్నాను, నాకు తెలిసిన కొంచెం థింగ్సే పెంచి నాకు రిజల్ట్ ఎలా ఉందో, మీరు నాది జర్నీ ఎలా ఉంది కాలీఫ్లవర్ క్యాబేజీతో అనేది అయితే వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే ఈ రెండు అయితే నాటేసుకున్నాను. ఇప్పుడైతే నేను రెడ్ బింది అనమాట, అంటే బెండకాయ. మన ఎప్పుడు గ్రీనే చూస్తాము, ఈసారి అయితే రెడ్ బెండకాయ కూడా తీసుకున్నాను నేను. అవి కూడా అయితే నాటుకుంటాను. ఇదిగోండి, ఇక్కడ ఆల్రెడీ నేనైతే పాత పాతలన్నీ తీసేసాను. ఇక్కడైతే గుల్ల చేసుకుంటున్నారు మట్టి, ఆల్రెడీ గుల్ల చేసేసుకున్నాను. వర్షం పడేటట్టుగా ఉంది, అందుకే కొంచెం స్పీడ్ చేస్తున్నాను వర్క్ని. చూపిస్తాను. నాకైతే సీడ్స్ అయితే చూడడానికి నార్మల్ వాటిలానే ఉన్నాయి. ఒక మూడు అయితే పెట్టుకుంటున్నాను ఈ కంటైనర్కి, చాలు. ఇవైతే మనకి డీప్గా అయితే ఏం అవసరం లేదు, చాలు. ఇక్కడైతే ఎక్కువ పడిపోయినాయి, ఇవైతే తీసుకుంటాను. ఇదిగోండి చూసారు ఎలా పడిపోయినాయో, చాలా ఎక్కువ పడిపోయినాయి. ఇదిగోండి నేనైతే తీయగలిగినవి తీసాను, మిగతావి అయితే దాంట్లోనే సీడ్స్ ఒకవేళ వస్తే ప్లాంట్స్ అయితే మనం మళ్ళీ రీప్లాంట్ చేద్దాము. ఇప్పుడైతే మొక్కలకి నేను ఎరువు ఏ విధంగా ఇచ్చుకుంటానో మీకైతే చూపిస్తాను. నేనైతే కాకరకాయ విత్తనాలు అన్నీ కూడా ముందే నాటేసుకున్నాను. ఇప్పుడైతే నేను పాలకూర అయితే అవేమన్నా మళ్ళీ ఇంకో వీడియోలో అంతా అది నీట్గా మనం అయితే గార్డెన్ అయితే చాలా అయితే సెట్ చేయాలి. ఇక్కడ కత్తి ఏంటి అని ఉంటుంది కదా, ఏం లేదండి, నేను ఎప్పుడు వాడే టూల్ అయితే అది ఇరిగిపోయింది. ఇదైతే నాకు గార్డెన్లో నాకు ఎప్పుడో నేను దేనికో తయారు చేయడానికి అప్పుడు చిన్నప్పుడు అంటే two to three years back అయితే పెట్టాను. అయితే అది అలా ఉండిపోయి నాకైతే కనబడింది. సో నేనైతే ఇప్పుడు మట్టిని కొలదడానికి ఇప్పుడైతే ఈ టూల్ని అయితే ఉపయోగించుకోవచ్చు. మీరు ఏదైనా ఉపయోగించుకోవచ్చు, కానీ కొంచెం షార్ప్ ఉండాలి ఏంటంటే మట్టిని లూజ్ చేయడానికి. ఇప్పుడైతే ప్రతి మొక్కకి కొలత ఉంటుంది. ఫస్ట్ అయితే ఇప్పుడు ఎరువు గురించి డిస్కస్ చేద్దాం.
మొక్క మొక్కలకి ఏ టైప్ ఆఫ్ ఎరువు యూజ్ చేయాలి, అసలు ఎరువు అంటే ఏంటి, ఎన్ని రకాలు ఉంటాయి, ఎక్కడ కొనాలి, మొక్కలకి ఏ టైంలో ఇవ్వాలి, అవంతా కూడా మనమైతే ఇప్పుడైతే చూద్దాము. ఫస్ట్ ఎరువు అంటే మొక్కలకి మనం మట్టి అనేది ఎన్ని టైమ్స్ అని యూజ్ చేయొచ్చు అంటే ఇన్ఫినిటీ టైమ్స్ యూజ్ చేయొచ్చు. కానీ దానికి ప్రతిసారి మనం పిచ్చి మొక్కలు అనుకోండి ఏ మట్టిలో అయినా పెరుగుతాయి. కానీ మనం వెజిటేబుల్ ఇలాంటి ప్లాంట్స్ పెంచుతున్నప్పుడు లేదా ఫ్లవర్ ప్లాంట్స్ పెంచుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే మొక్కలకి మంచిగా న్యూట్రిషన్ అంటే ఎనర్జీని ఇవ్వాలి. ఇంకా మన వర్డ్స్లో చెప్పాలంటే మొక్కలకి ఎనర్జీ కావాలంటే ఎరువు అనే పదార్థం అయితే కావాలి. ఈ ఎరువు అనేది మనకి మొక్కలకి ఇంట్లో అయినా చేసుకోవచ్చు. అంటే కంపోస్ట్, వరిమి అంటే ఎన్ని రకాలు ఏమేమి ఉన్నాయంటే చెప్తాను చూడండి. కంపోస్ట్, వర్మి కంపోస్ట్, అలానే మనకి మేకల ఎరువు, పశువుల ఎరువు అంటే అయితే మనకి ఏదర్ ఆవులదైనా అవ్వచ్చు, లేదంటే గేదెలదైనా అవ్వచ్చు. ఇలా చాలా రకాలు మనకైతే ఉన్నాయి అందుబాటులోనే, మనకి ఏదైనా తీసుకోవచ్చు. ఈ ఆవులది, మేకలది ఇవైతే వాళ్ళ ఓనర్స్ దగ్గర అయితే మనమైతే చాలా చీప్గానే దొరుకుతుంది. అంటే దీంట్లో మనం డిస్ సెట్ చేసుకునేటప్పుడు అంటే ఏదైనా మట్టిది ఎరువు తీసుకునేటప్పుడు బాగా మాగిందే ఉండాలి. అంటే ఇలా గుల్ల గుల్లగా వేడి ఎక్కువ ఉండకుండా గుల్ల గుల్లగా ఉండాలి. అప్పుడు చూసారా నాది చాలా గుల్లగా ఉంది, వేడి కూడా లేదు. ఇలా గుల్ల గుల్లలా ఉండడం వల్ల మనకి మాగిందని తెలిసిద్ది. ఇలా మాగింది తీసుకోవాలి. ఎక్కడైనా మీరు ఆవులు లేదా మేకలు లేదా గేదెలు వాళ్ళు పెంచే వాళ్ళ దగ్గర దొరికిద్ది, మనకి తీసుకోవచ్చు. బస్తాలుగా తీసుకొని ఆరు నెలలు మాగిందే ఉండాలి. అలాగా మనమైతే తీసుకోవచ్చు ఎరువుని. ఎరువు ఎక్కడ దొరికిద్ది అంటే నర్సరీస్లో అయితే వర్మీ కంపోస్ట్ అయితే కేజీ బ్యాగ్స్లో దొరుకుతాయి మనకి. మనమైతే తెచ్చుకోవచ్చు నర్సరీ వాళ్ళ దగ్గర. ఇదైతే నర్సరీ దగ్గర మనకి ఎరువు అంటే వర్మీ కంపోస్ట్ దొరికిద్దండి. ఈ వర్మీ కంపోస్ట్ అయితే చాలా మంచిదండి మొక్కలకి. ఈ కంపోస్ట్ ఎలా తయారు తయారు చేసుకోవాలని చెప్పి నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అంటే ఇంట్లో కంపోస్ట్ చేసుకుంది కూడా చేసుకోవచ్చు. అంటే ఏం లేదు, మన రోజు వచ్చే చెత్త మట్టితో కలిపి ఒక శాండ్విచ్ మెథడ్లో పెట్టుకొని దానికి ఏరేషన్ ఉంటే ఒక మనకి పర్ఫెక్ట్గా కావాలంటే త్రీ మంత్స్ వెయిట్ చేయాలి. కాదు మాకు సెమీ ఏదైనా పర్లేదంటే టూ మంత్స్ వన్ మంత్ అయితే సరిపోతుంది మనం మొక్కలకి తయారు చేస్తుంటే. ఇప్పుడైతే మొక్కలకి ఏ విధంగా ఎరువుని ఇచ్చుకోవాలి పద్ధతి ఏంటి చూద్దాం. ఇప్పుడు మీకైతే కుండీలు చూపిస్తున్నాను కదా. ఫస్ట్ అయితే గుల్ల చేసుకోవాలండి. నేనైతే ఈ టూల్ని యూజ్ చేస్తున్నాను, మీరు ఏదైనా యూజ్ చేయొచ్చు. అదిగోండి మట్టి అయితే మనకి లూజన్ చేసుకోవాలి, ఇలాగా గుల్ల గుల్లగా చేసుకోవాలి మట్టిని. ఇప్పుడైతే ఏ పోర్షన్లో ఇవ్వాలి, ఏ ఏ టైంకి మనమైతే ఇవ్వ ఇచ్చుకోవాలి చూద్దాం. మీది ఏదైనా ఒకటి కొలత చేసుకోండి. నాకైతే కోకోనట్ షెల్ని అయితే యూజ్ చేస్తున్నాను కొలతకి. నేను నేనైతే శాండ్విచ్ మెథడ్లో కంపోస్ట్ కాకుండా నార్మల్గా గార్డెన్ అంతా ఉడిచినప్పుడు ప్రూనింగ్ అవన్నీ చేస్తాం కదా, వాటన్నిటిని యూజ్ చేసుకుని నేనైతే కిచెన్ కంపోస్ట్ అయితే చేసుకున్నాను. ఇది కూడా మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు.
ఇది నార్మల్ మట్టితో పోలిస్తే డిఫరెంట్గా ఉంటుంది. ఇది మనం కిచెన్ కంపోస్ట్ అయితే ఇలా ఉంటుంది, వర్మీ కంపోస్ట్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడైతే ఏదైనా కొలతగా తీసుకుంటున్నాను. అది ఆ ప్లాంట్ ఏజ్ అయి ఉంటే మనకి ఎక్కువ ఇచ్చుకోవాలి. ఇప్పుడు plant one year two years ఎక్కువ అనుకోండి. ఇప్పుడు కాదు, మీరు కొత్త ప్లాంట్ తెచ్చారు, ఇది ఒక టూ మంత్స్ ఉంటుంది, కొత్త ప్లాంట్ తెచ్చారు, అది ఇప్పుడిప్పుడే పూస్తుంది, స్టార్ట్ చేయాలి, ఎక్కువ మనం ఎనర్జీ ఇవ్వాలి అనుకుంటే చూసారా ఇలా తక్కువ పోర్షన్లో ఇచ్చుకోవచ్చు మొక్కలకి, తక్కువ అమౌంట్లో. కాబట్టి ఇలా ఏజ్ ఎక్కువ ఉన్న ప్లాంట్స్కి అయితే మనం ఎక్కువ ఇచ్చుకోవాలి. కాదు తక్కువ ఏజ్ ఏజ్ అంటే ఏం లేదండి, లేదా మన నర్సరీ నుంచి తెచ్చిన వాటికి ఇప్పటికి ఎంత టైం ఉందో అది ఏజ్ అనుకోవాలి. లేదంటే మనం సీడ్ పెట్టిన తర్వాత నుంచి, అంటే వెజిటేబుల్స్కి వేరే రకంగా ఉంటుంది, నేను చెప్తుంది జస్ట్ నర్సరీ నుంచి తెచ్చుకున్న ప్లాంట్కి మీరు ఇంట్లో నుంచి ప్లాన్ చేసే టైంకి ఏజ్ ఎక్కువ ఉంటే ఎక్కువ వర్మి కంపోస్ట్ ఇచ్చుకోవాలి. కాదు ఎక్కువ తక్కువ ఉంటే తక్కువ ఇచ్చుకోవాలి. ఎప్పుడెప్పుడు ఇచ్చుకోవాలి అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి అనేది కంపల్సరీ అయితే ఏం కాదు. మీరు మొక్కలకి బాగా మంచిగా దిగుబడి ఎక్కువ కావాలి అంటే వెజిటేబుల్ ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. ఫ్లవరింగ్ ప్లాంట్స్కి అయితే వన్ మంత్కి ఒకసారి అయితే సరిపోతుంది. కాదు మీరు వెజిటేబుల్ ప్లాంట్స్ అంటే ఇంకోండి ఇక్కడ చిక్కుడుకాయ మొక్క, వీటికైతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తే కానీ వాటికి ఎనర్జీ రాదు, కాయలు ఎక్కువ కాయవు. అలానే మట్టిని గుల్ల అనేది ఇంకా బాగా ఈజీగా అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి లీఫీ గ్రెయిన్స్. చాలామంది వెజిటేబుల్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ గురించి చెప్తారు, లీఫీ గ్రెయిన్స్ ఏంటి అనేది. ఇది లీఫీ, ఇది కరివేపాకు మొక్క, లీఫీ గ్రెయిన్స్. కానీ మనం పెంచుకుంటాం కదా లీఫీ గ్రెయిన్స్ అంటే పాలకూర, బచ్చల కూర, తోటకూర, మెంతికూర, కొత్తిమీర ఇలాంటి వాటిని పెంచుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే మట్టికి మనకు ఆ టైంలో గుబురుగా ఉంటాయి కాబట్టి కుదరదు. కాబట్టి మనం ఎలాంటి కుండీ అయినా కొంచెం పెద్ద గుప్పిడి తీసుకుని ఇలాగ పైనుంచి జల్లేస్తే వాటికి ఇలాగ, ఇప్పుడు మొక్క ఇక్కడ ఉందనుకోండి, ఇలా దులిపేసామనుకోండి వాటికి మనకి మొదల్లోకి వెళ్ళిపోతాయి. లేదంటే చాలామంది అంటే ఇప్పుడు వీటికంటే మనకి ఇలా పైనుంచి ఓపెనింగ్ ఉంటుంది, వాటికైతే ఓపెనింగ్ ఉండదు కాబట్టి మట్టి మిశ్రమంలోనే కొంచెం ఎక్కువగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా గొల్ల చేయడం వల్ల చూసారు కదా, మనం తీసేసాను కానీ ఇలా గొల్ల చేయడం వల్ల ఇలా కలుపు అయితే ఉండదు, కలుపుని తీసేయచ్చు. అలానే మనం మొక్కలకి ఇచ్చేది కరెక్ట్గా వెళ్తుంది. ఇదైతే నేను నిన్నే నాటాను. దీంట్లో వర్మి కంపోస్ట్ అమౌంట్ అనేది చాలా ఎక్కువగానే కలిపాను. కాబట్టి అంటే మనం ఆల్రెడీ మట్టి మిశ్రమంలో ఎక్కువ కలిపిన కొత్త మొక్కలకి అంత అవసరం లేదు. వంకాయ మొక్క అండి, ఇదైతే వెజిటేబుల్ ప్లాంట్. దీనికి ఏ విధంగా ఇచ్చుకోవాలి అంటే దీనికి ఒక వన్ ఇయర్ ఉంటుంది, వన్ ఇయర్ పైనే ఉంటుంది, వన్ ఇయర్ ఏమో ఏజ్ దీనికి. కాబట్టి దీనికి రెండు టు మూడు గుప్పిళ్ళ వరకు ఇచ్చుకుంటే కానీ దీనికి కాయలు అనేది పెద్ద సైజులో రావు. ఇక్కడైతే నేను చెత్తనంతా యూజ్ చేసుకుని అయితే చేశాను. దీంట్లో అయితే నేతి బీరకాయ పాదు పెట్టాలా, లేదంటే నార్మల్ కాకరకాయ పాదు పెట్టాలా, లేదా బీరకాయ పాదు పెట్టాలా అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేనైతే నేతి బీరకాయ అనుకుంటున్నాను, ఎందుకంటే ఇదైతే వన్ ఇయర్ దాకా వస్తుంది కాబట్టి కుండీ సరిపోతుంది అనుకుంటున్నా. ఫుల్ గోను సంచి నిండా నింపుతాను నేను. ఈ వీడియో అయితే ఇదండి. మనమైతే ఒక మంచి పద్ధతిలోనే ఏదైనా మొక్కలకి ఫస్ట్ మట్టి గుల్ల చేసుకుని అయితే ఇచ్చుకోవాలి. వింటర్ వెజిటేబుల్ సీడ్స్ అసలు ఏంటంటే వింటర్ సీజన్కి వెజిటేబుల్ సీడ్స్ ఏమేమి నాటాలి, ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఏం పెంచుకోవచ్చు అనే డౌట్ మీకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఖచ్చితంగా అయితే అదైతే వీడియో అయితే చేస్తాను, ఏవే వెజిటేబుల్ సీడ్స్ అయితే పెట్టుకోవచ్చు వింటర్లో, ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఏవైతే మనం గార్డెన్లోకి తెచ్చుకోవచ్చని. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.